నానా, ఈరోజు ఇరవై ఐదవ పెళ్లి రోజు జరుపుకుంటున్న వారు సరితా శ్రీశైలం యాదవ్ నాన్న.
నాన్న.
వీరిది మన ఊరే, పరిగి, వికారాబాద్ జిల్లా. సారు పరిగి మండలం విద్యాశాఖ కార్యాలయంలో పనిచేస్తున్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం, సేవాభావం, ఉపాధ్యాయ మిత్రులతో అందరితో కలిసిమెలిసి ఉండడం సార్ యొక్క ప్రత్యేకత. ఇంతేకాకుండా మీకు కూడా చదువు పరంగా సార్ ఎంతో హెల్ప్ చేస్తుంటారు నాన్న. వీళ్ళు అంటున్నారు నాన్న, పెళ్లి పుస్తకం సినిమాలోని శ్రీరస్తు శుభమస్తు పల్లవి వాడి శుభాకాంక్షలు తెలియజేయండి అంటున్నారు.
అలాగే నాన్న. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. ఈరోజు ఇరవై ఐదవ పెళ్లి రోజు జరుపుకుంటున్న శ్రీశైలం సరిత గారికి మాతో పాటు మీరు కూడా విష్ చేయండి. Happy wedding anniversary Srisailam Saritha గారు.